చదువు లేకపోయినా గుండెల్లో దేవుని యొక్క వాక్యాన్ని నింపుకున్నారు వాళ్ళు.
ఈయన మేనల్లుడు ఫంక్షన్ జరుగుతుంది, మీకు చూపిస్తాను.
అందుకనే దేవుడు వారిని వారి పిల్లల్ని వృద్ధి పొందించాడు. ఈరోజు మీ పిల్లలు వృద్ధి పొందాలి, మీ పిల్లలు దీవించబడాలా, ఉద్యోగస్తులుగా మంచి మంచి స్థలాల్లో మంచి మంచి ఉద్యోగాలు చేయాలి, బాగా డబ్బులు సంపాదించాలి, అనేకులకు చేయూతనిచ్చే వారిగా మారిపోదురు గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మీ పిల్లల్ని వృద్ధి పొందించాలి. దేవుడు వృద్ధి పొందించాలంటే ఏం చేయాలి? ఇందాక మనం చదివిన అరవై ఒకటో అధ్యాయం, యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, పదో వచనం,
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను
బాగా ధరించుకొని పెళ్లి కుమారుని రీతిగా
ఇదిగోండి, ఈయన మేనల్లుళ్ళు, ఇద్దరు మేనల్లులకి పంచి కట్టబోతున్నారు ఇప్పుడు త్వరలో.
ఆభరణములతో అలర అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను
ఆభరణములతో అలంకరించుకొనిన పెళ్లి కుమార్తె గాని వీరు గాని
ఈయన ఇద్దరు కొడుకులు
ఆయన ఆయన రక్షణ వస్త్రములను
ఆ ఆయన రక్షణ వస్త్రములను
లుంగీలు కట్టబోతున్నారు ఈరోజు.
నాకు ధరింపజేసి ఉన్నాడు.
నాకు ధరింపజేశాడు.
ప్రజెంట్ ప్రేయర్ జరుగుతుంది.
దేవుని స్తోత్ర, హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిగా చదువుతున్నాం, మా వాక్యం మాత్రం చక్కగా ఉంది నిజంగా. కొంతమంది బైబిల్ చదువుతారు, అర్థం అవ్వదు, మళ్ళీ అది వాళ్ళు ఏదన్నా అంటే గుండె అలుగుతారు. అందుకే నేనేం పెద్ద మాట్లాడను. Okay, thank you. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మీ పిల్లల్ని దేవుడు వృద్ధి పొందించాలంటే ఏం చేయాలి తెలుసా? ఒకే మాట చెప్పి ముగిచ్చేస్తా, ఎందుకంటే ఇది కొంచెం భోజనాల టైం కాబట్టి మా అందరూ కొంచెం పెద్దోళ్ళు ఈ రోజుల్లో ఉండలేకపోతున్నారు కాబట్టి మీరు మమ్మల్ని తిట్టుకోకూడదు.
వీళ్ళిద్దరు లుంగీలు కట్ట.
కాబట్టి దేవుని వాక్యం ఏమని రాయబడిందంటే, ఆయన రక్షణ వస్త్రములను మీకు ధరింపచేయును.
రక్షణ వస్త్రము నాకు ధరింపజేసి ఉన్నాడు.
ఎప్పుడు ఈ ఈ రక్షణ వస్త్రాలు దేవుడు ఇస్తాడు?
దేవుని యందు భయభక్తులు.
ఎప్పుడు ఈ రక్షణ వస్త్రాలు దేవుడు ఎప్పుడు ఇస్తాడు మనకి? మనం కట్టుకునే వస్త్రాలు చాలా ఉంటాయి, తెల్లవి ఉంటాయి, నల్లవి ఉంటాయి, పచ్చవి ఉంటాయి, బ్లూ ఉంటాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మట్టి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు మట్టి ఏ కలర్లో ఉందో ఆ కలర్లో కూడా వచ్చేసినాయి చీరలు కానీ చొక్కాయలు కానీ అన్నీ. కానీ ఈ లోకంలో ధరించుకున్న వస్త్రాలు కాదు దేవుడు అంటున్నది.
రక్షణ వస్త్రములను
రక్షణ వస్త్రం.
ఈ లోకంలో నువ్వు ఎంత కాస్ట్లీ పెట్టి షర్ట్ కొనుక్కున్నా ప్యాంటు కొనుక్కున్నా అది కాదు దేవుడు అంటున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని, ఆయన యందు విశ్వాసము కలిగిన వారిని, ఆయన యందు అదిగో నమ్మకమైనటువంటి వారికి దేవుడు ఏం చేస్తా ఉన్నాడు తెలుసా?
రక్షణ వస్త్రం
ఒక మంచి రక్షణ వస్త్రాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. ఆ రక్షణ వస్త్రాన్ని ఈ రోజు నీ పిల్లలకి దేవుడు ధరింప చేయబోతా ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
కదా ఆ రక్షణ వస్త్రం నీకు రావాలంటే ఏం చేయాలి తెలుసా?
నీతి అను
ఆ
నీతి పై బట్ట
నీతి అను పై బట్టను
నీతి అను ఆ చూసారా,
పై బట్టలు
నాకు ధరింపజేసి ఉన్నాడు.
ఆయన ధరింప చేశాడు దేవుడు మనల్ని. చూసా, నీతిగా బ్రతకాలని, రక్షణ పొందాలని, యథార్థంగా జీవించాలని, వాక్యానుసారంగా బ్రతకాలని దేవుడు చెప్తా ఉన్నాడు. వాక్యాన్ని మన కంఠభోష్టాలుగా మన హృదయంలో ధరింప చేసి వాక్యానుసారంగా మనం బ్రతికితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రక్షణ వస్త్రాన్ని దేవుడు నీకైనా నాకైనా మనందరికైనా దేవుడు ధరింప చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు కావాల్సింది ఏంటి తెలుసా? రక్షణ వస్త్రం. రక్షణ వస్త్రం. ఈ లోకంలో నువ్వు ఎంత కాస్ట్లీ పెట్టి బట్టలు కొనుక్కున్నా దాంట్లో రక్షణ ఉండదండి. ఎప్పుడైతే దేవుడు నీకు రక్షణ వస్త్రం ఇస్తాడో అప్పుడు నిజంగా నువ్వు నీతిమంతురాలివి, దేవుడు అంటే భయభక్తులు కలిగిన వాడివి, పరలోక రాజ్యానికి ఒక వారసురాలు నువ్వు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఆదివారం రాగానే కొంతమంది మంచి తెల్లని వస్త్రాలు ధరించుకుని చక్కగా ఆ వస్తా ఉంటారు దేవుని మందిరానికి. అలా వస్తా ఉంటే దేవదూతలు వచ్చినట్టు ఉంటాయండి. దేవదూతల వలె కనపడతారు వాళ్ళు, దేవదూతల వలె కనపడతారు. తెల్లని వస్త్రాలు ధరించుకుని రక్షణ పొంది బాప్తిసం తీసుకుని వాక్యానుసారంగా బ్రతికిన వాళ్ళు చక్కగా వస్తా ఉంటే నిజంగా మంచి వస్త్రాలు ధరించుకుని వస్తున్నారా, వీళ్ళు పావురం వలె ఉన్నారా, దేవదూతల వలె ఉన్నారా, రక్షణ పొంది వీళ్ళు దేవుని నందు భయభక్తులు కలిగిన వారు అని ప్రజలందరూ కూడా వాళ్ళని చూసి ప్రభువుని స్తుతిస్తా ఉన్నారని.
ఈరోజు లుంగీ ఫంక్షన్ సందర్భంగా ప్రేయరు, దీని తర్వాత లుంగీలు బహు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది, అలాగే కట్టడం జరుగుతుంది. మీకు అవన్నీ చూపిస్తాను. ప్రజెంట్ అయితే ప్రార్థన జరుగుతుంది.
ఈరోజు మన రక్షణ వస్త్రం మనకు కావాలా? ఈ కలవ దినాల్లో, ఎంత దినాల్లో రక్షించబడి వాక్యానుసారంగా బ్రతికి వాక్యములో మనం జీవించగలిగితే ఈ రక్షణ వస్త్రాన్ని ధరింప చేయటానికి దేవుడు ఆయన సిద్ధముగా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వారి పిల్లలకి దేవుడు రక్షణ వస్త్రాన్ని, ఉల్లాస వస్త్రాన్ని, మంచి వస్త్రాలను దేవుడు ధరింపజేసి వారి జీవిత కాలం అంతా కూడా బిడ్డలను ఆశీర్వదించాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా.
దేవుడు తన మాటలు దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం. అందరు తల్ల ఉంచండి. దాబాబు రండి, పుట్టినరోజు వాళ్ళు.
అయ్యా ఇంకా కేక్ రాలేదు.
ముందల లుంగీలు ఉన్నాయి కదా, చేయించండి.
లింగిల్
ఈ లోపు ఈ కార్యక్రమం అయిపోద్దిలే. పాస్టర్
వాసిరా అయ్యగారికి
అనే వెళ్ళు అనే ప్రార్థన చేస్తాను.
రే మా
రమ్మని అన్ని ప్రార్థన చేస్తాడు అనే.
కేక్ తర్వాత కట్ చేయించు.
సరే సరే,
అందుకే ప్రార్థన చేస్తారని చెప్పాను.
ఏం పేరు నాన్న?
ప్రశాంత్.
ప్రశాంత్.
వెళ్ళాలి.
సుశాంత్, ప్రశాంత్ రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
మీ ఇద్దరు అన్నానే
వెళ్ళండి అయ్యగారికి ఇవ్వకుండా.
అటు అటు.
అందులో నేను చేస్తాను.
ఇప్పుడు వస్త్రాలు తర్వాత ఇమ్మంటారా?
ఇచ్చేయండి కేక్
తీసుకురా మరి బట్టలు తీసుకురా.
పెట్టండి అయ్యి ప్రార్థన అయ్యగారు ఫస్ట్.
నానా ఆ బట్టలు అంటే ఇవ్వండి.
అన్నీ వెళ్తాను.
ఆనందబాబు
ప్రార్థన చేయాలి, ప్రార్థన చేస్తారు.
దా తీసురా.
సరే.
ఎవరు తెచ్చారు?
మేనమామ.
మేనమామ గారు, ఆనంద్ గారు, మేరీ గారు ఎక్కడ ఉన్నారు?
రండి.
ఈయనండి ఆనంద్ గారు, మేరీ గారు వస్తారు.
మేరీ గారు ఎక్కడ ఉన్నారు?
నేను పదింటికి లైవ్ అని చెప్పాను, దగ్గర దగ్గర పన్నెండింటికి అని తెలుస్తుంది.
తేలేదా కేకు? కేక్ వెళ్ళారా?
ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకో.
ప్రార్థన చేయండి.
చేస్తారు,
చేస్తారు, అన్నీ చూపిస్తున్నారు.
అటే పక్కన అయ్యగారు పక్కన
ఇంకెవరు?
పక్కన
ప్రశాంత్, సుశాంత్. దా అటే అడిగే.
మీ పక్క వస్తున్నారు.
సరే ఇటు వచ్చే.
కనపడతలేదు.
దా ఇటు.
మీరు మధ్యలో ఉండండి.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఆనంద్ గారు మేరీ మరి సమక్షంలో మరి దేవుని కృపను బట్టి
పక్కన నుంచండి.
అటు వెళ్ళండి పక్కన నుంచి.
మరి సుశాంత్ ప్రశాంత్ కొరకు నూతన వస్త్రాలు తీసుకురావడం గొప్ప కార్యం ఇది.
అటు ఎక్కలేదు నాన్న.
వారి చేతుల మీదుగా మరి రెండు వేల ఐదో సంవత్సరం డిసెంబర్ మాసంలో మరి నిజంగా మంచి వస్త్రాలతో మేనల్లులేగా మేనల్లుల్ని దేవుడు మరి ఈ రీతిగా మరి అభిషేకించి చేస్తా ఉన్నాను. మీ దయ చొప్పున ఇద్దరు యవనస్తులు
అవును.
అయ్యా విన్న వాక్యాన్ని బట్టి వాళ్ళ జీవితాలు స్థిరపరచండి, వాళ్ళ ఆ యొక్క వాళ్ళ జీవితాలను నడిపించమని ప్రార్థన చేస్తున్నాం.
సరి చేసుకుంటారు అవును స్తోత్రాలు.
అలాగే వాళ్ళ మేమ మేనమామ గారు, మేనత్త గారు వారిని ప్రేమించి ఆనంద్ గారు, మేరీ, అలాగే రాజమణి గారు, వారి కుటుంబ సభ్యులు వారందరూ కూడా ఆశీర్వదించి బిడ్డలకు నూతన వస్త్రాలు ఇవ్వబోతా ఉన్నారు.
అవునయ్యా,
నాయనా ఈ నూతన వస్త్రాలు మీరు దీవించండి.
దీవించు నాయన.
బిడ్డలు నాయన ఇలాంటి నూతన వస్త్రాలతో ఆయుష్మంతులుగా, దీర్ఘాయుష్మంతులుగా బిడ్డలు వర్ధిల్లునట్లు సహాయం చేయండి.
అవునయ్యా, సహాయం చేయండి.
వారి చదువుల్లో, ప్రయాణాల్లో, ఆరోగ్య విషయాల్లో తోడుగా ఉండండి. నైనా వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి ఆ వస్త్రాలు తీసుకొచ్చారు. దానివల్ల బిడ్డలు మేలు పొందాలి, దానివల్ల బిడ్డలు సంతోషించాలి, దానివల్ల బిడ్డలు ఆనందపడాలి.
అవునయ్యా, సంతోషించు.
కాబట్టి ఈ నూతన వస్త్రాల మీద మీ రక్తాన్ని, మీ అభిషేకాన్ని ప్రోక్షించి బిడ్డలు కట్టుకున్నప్పుడు ఎలాంటి మనుషులు కనుదృష్టి బిడ్డల మీదకి రానికుండా బిడ్డల్ని స్థిరపరచమని, కాపాడమని, భద్రపరచమని ప్రార్థన చేస్తున్నా.
అవునప్పుడు భద్రపరచమని.
వారికి అల్లుడు, కుమార్తె వారిని కూడా మీరు ఆశీర్వదించండి. దేవాని చిత్తమైతే కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దీవించి కార్యక్రమాన్ని జయప్రదంగా నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దా, ఇయ్యండి మీ ఇద్దరు. దా, నువ్వు కూడా మిట్రా,
ఇద్దరు పట్టుకోండి,
ఇద్దరు
ఉమ్, ఇద్దరు
ఇద్దరు పట్టుకుని
పట్టుకున్నా.
కలిపి ఇద్దరు కలిపి
అప్పుడు ఆ పిల్లోడికి ఇవ్వాలి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఉండి ఇద్దరు కలిపి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి కాదు, ఇద్దరు పట్టుకోండి రెండు
ఆహా, వాళ్ళు వాళ్ళు.
ఇద్దరు పట్టుకుంటే
మీరు ఇటు చూడండి, ఇటు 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 ఇటు
సప్పుడు కొట్టనమ్మ గట్టిగా.
ఇటు పట్టుకో చిన్నడా,
పలహారం తీసుకుని తిరిగేయండి, కంగారు పడమాకండి.
అవి కూడా ఉండాలి.
చిన్న పండు పట్టుకో,
ఇప్పుడు
అప్పుడు ఆ ఇద్దరు వెళ్ళి
అయ్యో
ఇచ్చిన తర్వాత మళ్ళీ గ్రూప్ ఫోటో దిగండి అట్లా పట్టుకుని నలుగురు.
కట్టుకుని వస్తారు.
పట్టుకో చిన్న పండు, కూర్చో నుంచో.
ఇటు ఇటు
సప్పుడు కొట్టండి అమ్మ, పలహారం ఉందిలే. ఇప్పుడు అందరు గ్రూప్ ఫోటో దిగండి మళ్ళీ.
ఉమ్,
అమ్మా మేరీ నువ్వు ఇటురా, ఇటు పక్కరా,
ఇటు పక్క
నువ్వు ఆ పక్క వెళ్ళమ్మా.
పక్క వచ్చి
బాగున్నానమ్మా.
పట్టుకోరా.
చూసా, బాగున్నారమ్మా. బొమ్మలు వచ్చారుగా,
ఒకసారి వచ్చాడు.
తెచ్చారు బొమ్మ.
మాత ఫస్ట్.
ఇది వెళ్ళిపోయిందా? ఆటో సరిగ్గా ఉంటాంట్రా.
బాగా అక్షంతలు వేద్దాం. ఏంటి వెళ్ళిపో అన్నా, ఫోటో తీస్తంటే
అన్నయ్య అందులో మాకు వస్తుందన్నయ్య.
తీసారా?
అన్నయ్య ఈయన మా కొడుకు ఈయన.
కట్టండి. ఈలోపు కేక్ తీసురండి, ఈలోపు కేక్ తీసురండి అయ్యా.
ఇప్పుడు బట్టలు కట్టుకుంటారండి వీళ్ళు.
రండి అయ్యా వరప్రసాద్.
ప్రసాద్ పంచుకుని వెళ్తారా?
ఆ తర్వాత చూపిస్తాను.
వచ్చిందా మాయా?
అమ్మా.
అవి రాని బట్టలు ఇగో ఇల్లు తీసుకెళ్ళి తీసుకెళ్ళి.
బట్టలు కట్టుకుంటారు. వేస్తావా?